నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో నెల్లూరు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాల్లో మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, జనసేన నాయకులు పావుచేని చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా నెల్లూరు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా మనుబోలు శ్రీధర్ రెడ్డి, వైస్ చైర్మన్ గా రాపూరు చంద్రశేఖర్లతో పాటు మరో 13 మంది డైరెక్టర్లను ఎన్నుకున్నారు. సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ నెల్లూరు మార్కెటింగ్ కమిటీ లాభదాయకంగా ఉండేందుకు కృషి చేయాలని మార్కెటింగ్ కమిటీ సభ్యులకు సూచించారు.
ఏదైతే AMC చైర్మన్గా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మనుబోలు శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క నెల్లూరులో ఈ కమిటీ 1971లో ప్రారంభమైంది. అనేక మంది చైర్మన్లు యాక్చువల్గా ఈ యొక్క మార్కెట్ కమిటీకి చైర్మన్ గాను డైరెక్టర్ గారు చేశారు. నేను శ్రీధర్ గారి గురించి చెప్పేది ఏంటంటే, వాళ్ళందరూ చేసిన దానికంటే మిన్నగా చేయమని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మార్కెటింగ్ కమిటీల్లో అటు వ్యవసాయదారులకి, వ్యాపారస్తులకి సయోధ్య కుదిరిస్తూ వారి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటట్టుగా, వ్యవసాయదారులు కూడా లాభదాయకంగా ఉండేటట్టుగా ఈ యొక్క కమిటీ చేయాలని మరొకసారి నేను యాక్చువల్గా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో, ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో రైతు సోదరులకు 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఖజానా ఖాళీ. గత ముఖ్యమంత్రి 10 లక్షల కోట్లు పైగా అప్పు చేసి వెళ్ళారు. ఆ అప్పు తీర్చే బాధ్యత ఎవరంటే మనందరిదే. ఈరోజు మీ అందరూ కట్టే ట్యాక్సులతోనే అప్పు తీరుస్తున్నాం. అప్పు తీర్చమంటే కుదరదు. ఒక ప్రభుత్వం చేసిన అప్పుని ఆ వచ్చే ప్రభుత్వం తీర్చాల్సిందే. ఏ విధంగా అయితే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటే బ్యాంక్ లోన్ మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకుంటారో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేస్తే ఆ అప్పును తీర్చడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆటోమేటిక్గా అకౌంట్లో ఉన్న డబ్బులు తీసేసుకుంటారు. కాబట్టి ఆ 10 లక్షల కోట్లు దానికి సంబంధించిన అప్పు రెండు తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతున్నారు. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. అది అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు, నాన్ అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు.
మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ అబ్దుల్ అజీజ్ గారు అందరం కూర్చున్నప్పుడు ఈ యొక్క జిల్లా స్థాయి పాలనలో భాగంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి నెల్లూరు రూరల్కి మీరు కేటాయించారు. మీరు ఇచ్చినటువంటి అనుమతితో నెల్లూరు రూరల్లో ఉండే నాయకులందరితో చర్చించి జలదంకి సుధాకర్ గారిని ఎంపీ చేసి పంపించాము. ఎందుకని చెప్తున్నానంటే నేను 3 ఎన్నికల్లో పోటీ చేశాను, 14, 19, 24. 14, 19లో 2 ఎన్నికల్లో కూడా నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కోసం జలదంకి సుధాకర్ కష్టపడి పనిచేశారు. మూడోసారి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావడంతో నా కోసం పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న నికార్సైనటువంటి కార్యకర్త, మొదటి నుంచి ఎన్టీఆర్ గారికి, బాలకృష్ణ గారికి ఏదైతే అభిమాని, అది ఇంకా జీవో రాలేదు. దయచేసి నారాయణ గారు బాధ్యత తీసుకుని మీరు చెప్పిన మాట ప్రకారం ఆ యొక్క జీవో వేగవంతంగా తెచ్చి జలదంకి సుధాకర్ గారిని అధ్యక్షుడిగా సంతకాలు చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరం కలిసి వారిని అభినందించే కార్యక్రమం. వీరందరూ కూడా నేను మనవి చేసేది, ఆ యొక్క మార్కెట్ కమిటీ అన్ని రకాల అభివృద్ధి చెందేదానికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా అందరి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఆ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా అందరూ ఒక మాట మీద ఉండి మార్కెట్ కమిటీ గౌరవం పెంచే విధంగా మీరు పనిచేయాలని చెప్పని కోరుతూ, ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా అటు బీజేపీ, జనసేన వారందరికీ కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ అవకాశం దొరికినా కష్టం చేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తని భుజం తట్టి ప్రోత్సహిస్తానని మాట ఇస్తూ సెలవు.
అభివృద్ధికి మారుపేరు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ 14 నెలల కాలంలో అనేక అభివృద్ధి పనులు మేము చేయగలిగామంటే కారణం మాకు వెన్ను దన్నుగా ఉండి ప్రోత్సహించినటువంటి ఏదైతే పని రాక్షసుడు, అభివృద్ధి ప్రదాత. ఎందుకు పని రాక్షసుడు అని చెప్తున్నానంటే నారాయణ సార్ గారితో పోటీ పడాలంటే ఆ విషయంలో ఎవరికైనా కష్టం. వారికంటే వయసులో మేము చాలా చిన్నవాళ్ళమైనా కూడా మాకు కూడా కష్టమే. ఆ విధంగా అన్ని రకాల కూడా ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పనులు నడిపేదానికి నాకు కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, నెల్లూరు రూరల్లో ఉండే మా నాయకులు, కార్యకర్తలు అందరికీ అడుగు అడుగున అండగా ఉన్నటువంటి నారాయణ సార్ మాట్లాడతారు.